ఇప్పుడు పాడబో పాట మనము విగ్రహాలకు, ఆలయాల్లో ఉండబడినటువంటి బొమ్మలకు ఎన్నింటినో పూజలు చేస్తూ ఉంటాము. నిజముగా ఆయా విగ్రహాలకు బొమ్మలకు మాట వస్తే ఏం చెబుతాయి, మనం చేసేటటువంటి పూజలకు అవి సమాధానం ఏం చెబుతాయి మాట వస్తే అనే దాన్ని బట్టి ఆ చెప్పేదేదో ఈ పాటలో జరుగుతుంది. బొమ్మల మేము మనుషులు మీరు, ఎవరికి ఏ మంచి చేయము మేము. బొమ్మల మేము మనుషులు మీరు, ఎవరికి ఏ మంచి చేయము మేము. బొమ్మల మేము మనుషులు మీరు. బుద్ధి జ్ఞానమన్ని ఉన్న మనుషులు మీరు, ఏ చలనం లేని రాతి బండల మేము. మనుషుల్లారా తెలుసుకోలేరా, బుద్ధి జ్ఞానమన్ని ఉన్న మనుషులు మీరు, ఏ చలనం లేని రాతి బండల మేము. దేవుడికని ప్రజల ధనం వ్యర్థం చేసి ఏ భయము భక్తి లేని పూజ చేస్తున్నారు. సుఖ సంపదలు కావాలి అని బొమ్మల మేము మనుషులు మీరు, ఎవరికి ఏ మంచి చేయము మేము. బొమ్మల మేము మనుషులు మీరు. గాలి వెలుగు లేని చోట మము బంధించి, కరుణ దయా లేక దీనులను బాధించి, డబ్బులతోనా దర్పముతోనా గాలి వెలుగు లేని చోట మము బంధించి, కరుణ దయా లేక దీనులను బాధించి, మీ మొక్కులు తీర్చమని గంటలు కొట్టి, మీ ముడుపులిచ్చి బోడిగుళ్ళు గొరిగిస్తారు. మనుషుల్లారా భక్తి ఇదేనా, బొమ్మల మేము మనుషులు మీరు.
అందరికీ రక్షకుడు ఒకటే దైవం, తెలిసి బొమ్మలెన్నెన్నో వేరుగా చేసి మనుషుల మధ్య మంటలు పెట్టి. అందరికీ రక్షకుడు ఒకటే దైవం, తెలిసి బొమ్మలెన్నెన్నో వేరుగా చేసి ఈ పూజలే మీ జాతిని ముక్కలు చేసే ఈ ఆలయ విగ్రహములెన్నో కూల్చిరినాడు. మత పిశాచులు మతిలేనోళ్ళు, బొమ్మల మేము మనుషులు మీరు. కోడి మేక జంతువులను తినలేమండి, మా పేరుతో మీ కడుపుకే తింటారండి. బండల మేము బోనం తినము, కోడి మేక జంతువులను తినలేమండి, మా పేరుతో మీ కడుపుకే తింటారండి. ఆ దేవుని వేదముతో భక్తులు కండి, ఆ జ్ఞానముతో యజ్ఞములు చేసి చూడండి. శాశ్వతమౌను ఐశ్వర్యములు, బొమ్మల మేము మనుషులు మీరు. విగ్రహముల్లోనికి మీ ఆత్మ వెళ్ళలేదు, ప్రతినిత్యం మీ ఆత్మ దేవుని చేరు. సత్యం మనసా సంశయమేలా, విగ్రహముల్లోనికి మీ ఆత్మ వెళ్ళలేదు, ప్రతినిత్యం మీ ఆత్మ దేవుని చేరు. నిత్యం మిము బ్రతికించు విధాతను వదలి ఏ గతి లేని బొమ్మలకే పడి చస్తారా? బ్రతికియుండగా భక్తి రాదుగా, బొమ్మల మేము మనుషులు మీరు. ఎవరికి ఏ మంచి చేయము మేము, బొమ్మల మేము మనుషులు మీరు.